జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 256వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే త్రింశోధ్యాయః పారిజాతాపహరణం. నిన్నటి వరకు మనం పారిజాత వృక్షాన్ని తరలించుకుపోబోతున్న కృష్ణునితో ఇంద్రుడు యుద్ధానికి సిద్ధమయ్యాడు. దానికి కొనసాగింపుగా ఈరోజు పారాయణ. తతో దిశో నభశ్చైవ దృష్ట్వా సరసతైస్థితం ముముచుస్త్రిదివా సర్వే హ్యస్త్రశస్త్రాణ్యనేకశః. అంతటా దిక్కుల ఆకాశము అంతటా శరములు నిండుట చూచి దేవతలందరూ కూడా అనేకమైన శస్త్రాస్త్రములను విడిచిరి. ఏకైకమస్త్రం శస్త్రం చ దేవైర్ముక్తం సహస్రశః చిశ్చేదలీలయైవేషో జగతాం మధుసూదనః. జగన్నాథుడైన మధుసూదనుడు దేవతలు విడిచిన ఒక్కొక్క అస్త్రమును శస్త్రమును లీలగానే వేలఖండములుగా ఛేదించెను. పాశం సలిలరాజస్య సమాకృష్యోరగాసనః చకారఖండశ్చ చంచ్వా బాలపన్నగదేహవత్. అంతటా గరుడు జలరాజైన వరుణపాశమును ఉరము నుండి తన ముక్కుతో లాగి బాలపన్నగదేహమును వలె ఖండములుగా చేసెను. యమేన ప్రహితం దండం గదా విక్షేపఖండితం పృథివ్యాం పాతయామాస భగవాన్ దేవకీసుతః. యముడు పంపిన దండమును దేవకీపుత్రుడు గదా విక్షేపముతో ఖండితము చేసి భూమిపై పడవేశను. శిబికాంచదనేకస్య చక్రేణ తిలసో విభుః చకార సౌరిరర్కం చ దృష్టి దృష్టహతౌజసం. కుబేరుని శిబికను చక్రముతో నువ్వులంత ఖండములుగా చేసెను. ఇక సూర్యుని చూచినంతనే తేజస్సు తగ్గిన వానినిగా చేసెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా శిబికాంచేతి దృష్టహతౌజసం దృష్టత్వాదేవ హతౌజసం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. శిబికాంచాని దృష్టహతౌజసం చూచినంతనే తేజస్సును కోల్పోయిన వారినిగా. నీతోగ్నిశీతతాం బాణైః ద్రావితో వాసవో దిశః చక్ర విశ్చిన్న శూలాగ్రాహ రుద్రాః భువి నిపాతితాః. బాణములతో అగ్నిని చల్లబరచను, వసువులను దిక్కులకు పారద్రోలను, చక్రముతో విచ్ఛిన్నమైన శూలాగ్రభాగములు కలిగిన రుద్రులను భూమిపై పడవేశను. సాధ్య విశ్వేదమరుతో గంధర్వాశ్చైవ సాయకైః సారంగిణా ప్రేరితైరస్త్రాః వ్యోమ్ని శాల్మలితూలవత్. సాధ్యులు, విశ్వేదేవతలు, మరుత్తులు, గంధర్వులు శ్రీకృష్ణుడు ప్రయోగించిన బాణములతో ఆకాశమున బూరుగుదూది వలె అస్తమించరి. గరుత్మానపి తుండేన పక్షాభ్యాం చ నఖాంకురైః భక్షయం స్తాడయన్ దేవాన్ పక్షాభ్యాం చ నఖాంకురైః.
ఇక గరుత్మంతుడు కూడా ముక్కుతో, రెక్కలతో, గోళ్ల చివరలతో దేవతలను భక్షించుచు, కొట్టుచు, చీల్చుచు సంచరించెను. తతః శరసహస్రేణ దేవేంద్ర మధుసూదనౌ పరస్పరం వవర్షాతే ధారాభిరివరౌతో యదౌ. అంతటా దేవేంద్ర మధుసూదనుడు నూర్ల వేల శరములతో ధారలతో మేఘముల వలె పరస్పరము వర్షించుకొనిరి. ఐరావతే నగరుడో యుయుదే తత్ర సంకులే దేవై సమస్తైర్యుయుదే శక్రేణ చ జనార్దన. ఆ సంకుల సమరమున గరుడు ఐరావతముతో, జనార్దనుడు సకల దేవతలతో యుద్ధము చేసెను. భిన్నేష్వశేషేణ బాణేషు శస్త్రేష్వస్త్రేషు చత్వరన్ జగ్రాహవాసవో వజ్రం కృష్ణశ్చక్రం సుదర్శనం. అన్ని బాణములు, శస్త్రములు, అస్త్రములు భిన్నములు కాగా ఇంద్రుడు వజ్రాయుధమును, శ్రీకృష్ణుడు సుదర్శన చక్రమును స్వీకరించెను. తతో హాహాకృతం సర్వం త్రైలోక్యం ద్విజసత్తమా వజ్రచక్రకరౌ దృష్ట్వా దేవరాజ జనార్దనౌ. అంతటా ఇంద్రుడు కృష్ణుడు వజ్రాయుధమును చక్రమును చేతబట్టుట చూచి లోకత్రయమంతయు హాహాకారమును చేసెను. క్షిప్తం వజ్రమధేంద్రేణ జగ్రాహ భగవాన్ హరిః నముమోచ తదా చక్రం తిష్టేతి చాబ్రవీత్. అంతటా ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధమును శ్రీహరి గ్రహించెను, కానీ కృష్ణుడు చక్రమును విడువలేదు. ఇంద్రును నిలువుము అని పలికెను. ప్రణష్టవజ్రం దేవేంద్రం గరుడక్షతవాహనం సత్యభామాబ్రవీద్వీరం పలాయనపరాయణం. వజ్రాయుధము నశించి గరుడునిచే దెబ్బతిన్న ఐరావతము కలిగి పలాయన పరాయణుడైన ఇంద్రుని వీరుని గూర్చి సత్యభామ ఇట్లు పలికెను. సశేషము. జై శ్రీమన్నారాయణ.